To give therapy to kids with autism. Like he's, uh, here are some therapeutic toys for visual input, some auditory uh, for auditory input, and some tactile input.
Effect అవుతుంది. So however soon we can diagnose it and pick it up and start identify it and start treatment, it will be very useful. So తొందరగా పికప్ చేయడానికి.
Mohan, clinical psychologist. ఇప్పుడు ఈ పిల్లలని మనం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకొని వెళ్తే, అంటే one one and half years లోపలే ఒకవేళ మాకు తెలుస్తున్నది that child is behaving abnormally, మన వైపు చూడట్లేదు, మన మాటకి సమాధానం ఇవ్వట్లేదు, లేకపోతే పిలిస్తే పలకరించడం లేదు, ఫస్ట్ హియరింగ్ చెక్ చేయాలి. ఒకవేళ హియరింగ్ బాగానే ఉంటే that means చైల్డ్కి ఏదో విధంగా డిస్ ఏదో డిస్టర్బెన్స్ ఉంది. దానికైనా ఫస్ట్ పీడియాట్రిషియన్ దగ్గర చూపిస్తే బెస్ట్. తర్వాత సైకాట్రిస్ట్ దగ్గర కానీ సైకాలజిస్ట్ దగ్గర కానీ చూపించాలి. ఎంత ఎర్లీగా వెళ్తే అంత ఎర్లీగా ఇంటర్వెన్షన్ స్టార్ట్ చేయొచ్చు, ఇవాల్యుయేషన్ చేయొచ్చు, ఇంటర్వెన్షన్ స్టార్ట్ చేయొచ్చు. త్రీ ఇయర్స్ లోపల సిమ్టమ్స్ కనిపిస్తే దాన్ని ఆటిజం కింద డయాగ్నోస్ చేస్తాం. త్రీ ఇయర్స్ తర్వాత సిమ్టమ్స్ని, అంటే త్రీ ఇయర్స్కి తర్వాత జరిగిందో అది వేరే రీజన్స్ కూడా ఉండొచ్చు, కానీ యూజువల్లీ ఆటిజం అనే ఉండాలంటే త్రీ ఇయర్స్ లోపలే ఆ సిమ్టమ్స్ కనిపించాలి. అప్పుడే that is what is diagnosed as autism. తర్వాత స్పీచ్ ఒక్కటే కాదు, స్పీచ్ డిలే ఉండాలి, సోషలైజేషన్లో ప్రాబ్లమ్స్ ఉండాలి, తర్వాత అఫెక్షన్ చూపించకపోవడం, ఎవరితో పట్టించుకోకపోవడం, ఎవరితో కనెక్ట్ అవ్వకపోవడం, అది ఒక ఆటిజం సిమ్టమ్స్ ఉంటాయి. సో ఎంత త్వరగా మనం దాన్ని ఇంటర్వెన్షన్ స్టార్ట్ చేస్తే బిహేవియరల్ ప్రాబ్లమ్స్ని, స్పీచ్ ప్రాబ్లమ్స్ని, తర్వాత సోషలైజేషన్ని, సెన్సరీ ఇంటిగ్రేషన్ని, ఇవి అన్నీ కొంచెం మనం బాగా ఫోకస్ చేస్తే, ఎంత త్వరగా చేయగలిస్తే అంత త్వరగా మనకి రిజల్ట్ కనిపిస్తుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్. కానీ చాలాసారి సివియర్ ఆటిజంలో తేడా ఎక్కువగా కనిపించకపోవచ్చు, బట్ అక్కడ రిటార్డేషన్ కూడా ఉంటుంది, అంటే ఇంటలెక్చువల్గా డెవలప్మెంట్ అవ్వకపోవడం, అది ఒక మేజర్ రీజన్ కూడా ఉంటుంది ఇంప్రూవ్మెంట్ రాకపోవడం. సో ఇంప్రూవ్ ఒకవేళ ఐక్యూ బాగుంటే చైల్డ్ ఇంప్రూవ్ అవుతారు. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ అంటే చైల్డ్కి ఏ విధంగా ఏ స్క్రీన్ టైం ఇవ్వకూడదు. బిలో త్రీ ఇయర్స్ చైల్డ్కి ఫోన్ ఇవ్వకూడదు, టీవీ దగ్గర కూర్చోపెట్టకూడదు. ఐప్యాడ్ దగ్గర కానీ ల్యాప్టాప్ దగ్గర గేమ్ పెట్టేసి రైమ్ పెట్టేసి కూర్చోపెట్టేస్తున్నాం, చైల్డ్ హ్యాపీగా ఉన్నారు, మనం హ్యాపీగా పని చేసుకుంటున్నాం, అది మాత్రం ఏ విధంగా చేయకూడదు. Because parents phone వాడుతున్నారు, చైల్డ్ కూడా అలాగే ఫోన్కి అలవాటు అయిపోతారు, ఇంటరాక్షన్స్ తగ్గిపోతాయి, అక్కడే ఆటిస్టిక్ బిహేవియర్ కనిపిస్తుంది. ఓకే,
ఆటిజం తెలుగులో ఏమంటారు? ఆటిజం తెలుగులో ఏమంటారు?
తెలుగులో తెలుగులో నాకు మీనింగ్.